Karimnagar జిల్లా కేంద్రంలోని సర్కస్ గ్రౌండ్ ఆవరణలో శ్వేత టీవీ నేతృత్వంలో నిర్వహించిన బతుకమ్మ పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. మహిళలు రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలతో ఆటలాడుతూ పాటలు పాడి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబింపజేశారు. అనంతరం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధినేత చిట్టునల్ల శ్రీనివాస్, ప్రముఖ వైద్యులు, నగర మహిళా కార్పొరేటర్లు గంధి మాధవి, గుగ్గిళ్ల జయశ్రీలు పాల్గొన్నారు. బతుకమ్మ ఆటలో ఎన్న అర్చన మొదటి బహుమతిగా పావుతులం బంగారు ఉంగరం గెలుచుకోగా, రెండవ బహుమతి టి దివ్య వెండి కుంకుమ భరణిని గెలుపొందగా, మూడవ బహుమతిని vemulawada విశాల షాపింగ్ మాల్ అందించిన పట్టు చీరను ఏ అభినేత్రి దక్కించుకున్నారు. ఈ బతుకమ్మ పోటీలలో పాల్గొన్న ప్రతి సభ్యురాలికి చీరలను బహుమతిగా ప్రదానం చేయడం జరిగింది.
ధన ధన ధనరే ధన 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 ధనరే పూలోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ ఏడు ఏపకాయది ఎదురు చూడంగా కొప్పులోని పువ్వమ్మ గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో సల్లి వడికింది ఉయ్యాలో ముద్దుల బంతి ఉయ్యాలో సాల చిత్తల బంతి చిత్తూ చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల.
నిర్వాహకులు డాక్టర్ రేఖారాణి గారికి సాగర్ సంతాన సాఫల్య కేంద్రం.
శ్వేత టీవీ ఆధ్వర్యం లోపల ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మాతలందరికీ నా నమస్సుమాంజలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమ వేదికపైన ఆసీనులైనటువంటి మా సోదరిమణి మాధవి అక్క, అదేవిధంగా జయశ్రీ అక్క గారులకు, అదేవిధంగా karimnagar ప్రముఖ డాక్టర్లుగా వెలుగొందుతున్న డాక్టర్ రేఖారాణి గారికి, డాక్టర్ మానస గారికి, డాక్టర్ ప్రశాంతి గారులకు, మరియు అదేవిధంగా వేదికపై ఆసీనులైనటువంటి విజయ డైరీ మేనేజర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న శ్వేతా సిబ్బంది అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముఖ్యంగా పండుగలు ప్రాశస్త్యాల గురించి మరి సోదరిమణులందరూ వివరించినారు. karimnagar నగరాన్ని మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల ఒక ఆధ్యాత్మిక నగరంగా karimnagarను మనందరం కలిసి తీర్చిదిద్దుకుంటున్నాం. మరి karimnagarలో తిరుమల తిరుపతి దేవస్థానానికి శంకుస్థాపన జరిగింది. అదేవిధంగా హరే కృష్ణ టెంపుల్ కూడా శంకుస్థాపన జరిగింది. మరి రేకుర్తి లోపల లక్ష్మీ నరసింహ స్వామి ఆలయాన్ని కూడా పెద్ద ఎత్తున తీర్చిదిద్దుకుంటున్నాం. ఇవన్నీ పూర్తయితే మరి ప్రభుత్వాలు మారినప్పటికీ అభివృద్ధి అన్నది ఆగకుండా ఇవన్నీ పూర్తయితే karimnagar ఒక ఆధ్యాత్మిక నగరంగా విరసిల్లుతుంది అని.
ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత బతుకమ్మకు సంబంధించిన తంగేడు చెట్లను పెట్టి పెద్ద ఎత్తున బతుకమ్మ ఊరూరా ఆడుకుంటా ఉన్నాము. ఇది ఒక మంచి పండగ, ఇంట్లో చేసుకునే పండుగ కాదు, ఇది సామూహిక పండుగ. మహిళలందరూ కూడా అంటే రోజు మనం భగవంతుణ్ణి పూలతో పూజిస్తాం. బతుకమ్మ అంటే ఆ పూలనన్నీ పేర్చి ఒక వరుసగా ఒక సిస్టమ్ లాగా, ఒక గౌరమ్మలాగా, ఒక అందమైన గౌరమ్మలాగా పేర్చి దానికే పూజలు చేసి దాన్నే బతుకమ్మ ఆడి ఒకరోజు నిమజ్జనం చేసి వస్తాం దుర్గాష్టమి రోజు. ఇకపోతే ఇక్కడ చాలామంది బతుకమ్మలు మంచిగా పేర్చారు. ముఖ్యంగా ప్రైజ్ ఎవరికి వచ్చిందంటే మంచిగా పువ్వులు కానీ సెలక్షన్ కానీ అందంగా పేర్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అందంగా పేర్చారు. ఇందాక మాడిశెట్టి గోపాలన్న అన్నట్టు పార్టిసిపేషన్ is important. ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు కూడా నేను అభినందనలు తెలుపుతా ఉన్నాను.
శ్వేత టీవీ వారు చేపట్టిన కార్యక్రమం చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా చాలా మంచి బతుకమ్మలు పేర్చుకుని రావడం జరిగింది. బతుకమ్మ అంటేనే బతుకునిచ్చే పండగ. నిజంగా 2014 కన్నా ముందు ఈ బతుకమ్మ సంబరాలు ఇంత గొప్పగా జరిగేవి కావు. అప్పుడున్న తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవ చంద్రశేఖరరావు గారు తెలంగాణ పండగగా దీన్ని రాష్ట్ర పండగగా ప్రకటించినప్పటి నుంచి ఈ బతుకమ్మ పండుగ ఇంకా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. నిజంగా ప్రతి ఒక్కరం కూడా మన తెలంగాణ సాంప్రదాయ ప్రకారం చెట్టును పుట్టను పూజించే సాంప్రదాయం మనది. ఇవాళ ఇక్కడ పూసిన ప్రతి పువ్వు కూడా, సృష్టిలో పూసిన ప్రతి పువ్వు కూడా దేవునికి చెందాలనే ఆలోచనతోటి అప్పుడు ఇది, ఎందుకంటే వర్షాకాలం చివరిలో శీతాకాలం ప్రారంభంలో ఉంటుంది కాబట్టి చెరువులు కుంటలు అన్నీ కూడా నిండి గడ్డి పూలు అనేకంగా పూసుంటాయి కాబట్టి సైన్స్ పరంగా కూడా గడ్డికి గునుగుకు నీటిలో ఉన్న కలుషితాలను స్వీకరిస్తుంది కాబట్టి అప్పుడు ఉన్న వాతావరణంలో వాళ్ళు బతుకమ్మను పేర్చి ఆడుకునేవారు. పల్లెల్లో చాలా ఇబ్బందులు పడేవారు. ఒకప్పుడు రజాకారులు పాలిస్తున్న ఈ ప్రాంతంలో మహిళలు చాలా ఇబ్బందులు పడుతూ శారీరకంగా మానసికంగా వాళ్ళు పెట్టే బాధల నుంచి విముక్తి కలగాలి, మనకు ప్రకృతికి తోడు ఉంది అనే ఆలోచనతోటి ఆ రోజు బతుకమ్మలు ఆడుకునేవారు.
యాక్చువల్గా ఇంట్లో మా మదర్ పెద్దగా పాడుతుంటే కూడా మమ్మీ చిన్నగా పాడు, అందరికి వినిపిస్తుందేమో ఏదో ఆడేద్దాం అనేవాళ్ళు. నిజంగా చెప్పాలంటే తెలంగాణ వచ్చిన తర్వాత దీని ప్రత్యేకత నిజంగా చేకూరింది. అంటే ఇప్పుడు చూస్తే అందరికీ తెలుస్తుంది, చిన్నప్పటి నుంచి ఉండే వాళ్ళకి దీంట్లో ఉన్న ప్రత్యేకతలు కూడా తెలియదు చిన్నప్పుడు ఆడినప్పుడు. నిజంగా నేను కూడా ఈ మధ్యలో తెలుసుకుంది ఏంటంటే దీనికి ఉన్నవి రెండు ప్రత్యేకతలు. ఒకటి, యాజ్ ఎ డాక్టర్ నేను చెప్పకముందే అందరూ చెప్పేశారు ఔషధ గుణాలు ఉన్నాయనేసి. ఇంకోటి గౌరమ్మ, గౌరమ్మ అంటే దుర్గాదేవికి మారు రూపం. సో ఇద్దరిని కొలిచేది. ఇంకోటి కలుషితం చెయ్యని, అంటే ఏ పండగలు పక్కన పెడితే ఈ బతుకమ్మ పండగ మాత్రం ఈ ఔషధ గుణాలు ఉన్న వాటినే మనం నీళ్ళలో వదులుతాం కాబట్టి మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, ఇంకా చెప్పాలంటే అంటే ఔషధం కూడుకుంది కాబట్టి మన ఆరోగ్యాలని కాపాడుతుందని కూడా చెప్పుకోవచ్చు.
సో ఇప్పుడు మన కమ్యూనిటీలో ఉన్న ఫీమేల్స్లో దాదాపు 60 to 70% అందరూ వర్కింగ్ ఉమెనే. సో ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ స్కెడ్యూల్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు వాళ్ళ ఇళ్ళతో, పనులతో, పిల్లలతో, వర్క్తో, జాబ్తో అలసిపోయి ఆ తర్వాత ఈవినింగ్ టైంలో సరదాగా అందరూ కలిసి ఇంత చక్కగా రెడీ అయ్యి అందరూ గ్యాదర్ అయ్యి ఒక కమ్యూనిటీ లాగా, ఒక ఫ్యామిలీ లాగా బయటికి వచ్చి ఈ కాలంలో, ఈ జనరేషన్లో అందరికీ ఎవరిది వాళ్ళు ఇళ్లలోకే పరిమితం అయ్యి ఉండి ఎవరి లైఫ్లో వాళ్ళే న్యూక్లియర్గా, ఐసోలేటెడ్గా ఉండడం వల్ల లోన్లీనెస్లు, డిప్రెషన్లు, మిగతా మిగతా mental health related issues ఎక్కువ అయిపోతున్నాయి.
వాళ్ళ యొక్క భయభ్రాంతుల నుంచి ఎలా విముక్తి చేయాలనేది ఆనాటి మన పెద్దలు ఏం చేశారంటే, ఈ మహిళలందరినీ ఒక దగ్గర జమ చేసి వీళ్ళందరితోని ఆటలాగా ఆడిపిచ్చి ఈ బతుకమ్మ పండుగ అంటే బతుకు అమ్మ అనే ప్రోగ్రాం ద్వారా ఎలా అయితే మనల్ని విముక్తి చేసి ఇలా ఈ పండుగను జరుపుకోవడం జరుగుతున్నదో, అలాగే మన తెలంగాణ వచ్చిన నుంచి దీని యొక్క ప్రత్యేకత మన గవర్నమెంట్ కూడా బతుకమ్మని రాష్ట్ర పండుగ గుర్తించి ఈ యొక్క బతుకమ్మను నిర్వహించడం జరుగుతున్నది.
మహిళలకు అందరికీ బతుకమ్మ మరియు దసరా పండగ శుభాకాంక్షలు. అండ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్వేత టీవీ యజమానానికి అభినందనలు. బతుకమ్మ ఈ రాష్ట్రానికి ప్రత్యేకత. బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాడే జానపద గీతాలు ప్రత్యేకత మన తెలంగాణ సంస్కృతిని ఆవిష్కరించబడతాయి. ఇంతమంది మహిళా మనులతో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న యజమానానికి, శ్వేత టీవీ యజమానానికి నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు.